పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరు, నరసాపురం, రాజమహేంద్రవరం లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను అటు ఇటు తేల్చుకోలేకపోతున్నారు. తాజాగా రాజమహేంద్రవరం ఎంపీ విషయంలో బాలకృష్ణ రెండో అల్లుడు భరత్ పోటీ చేస్తే ఎలా ఉంటుందంటూ అభిప్రాయ సేకరణ, ప్రజాభిప్రాయ సేకరణ ఆరంభమైంది. కొద్ది రోజులుగా పార్టీ ముఖ్యుల నుంచి ఫోన్ల ద్వారా అభిప్రాయాలను సేకరిస్తున్నారు. ఇప్పటికే భరత్ విశాఖ నుంచి లోక్సభకు పోటీకి వీలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే తరుణంలో ఆయన పేరు రాజమహేంద్రవరం లోక్సభ స్థానానికి ప్రతిపాదనలోకి వచ్చింది. ఎంపీ మాగంటి మురళీమోహన్ లోక్సభకు పోటీ చేయబోరని ప్రకటించడంతో ఇక్కడ అభ్యర్థి అన్వేషణ ప్రారంభమైంది. ఆయన కోడలు రూపాదేవి పేరు ప్రతిపాదనలో ఉన్నట్టు ప్రచారం సాగుతోంది. తొలుత పారిశ్రామికవేత్త ఇంద్రకుమార్, మురళీమోహన్ కోడలు రూపాదేవి పేర్లు పరిశీలనలోనే ఉన్నాయి. దీనికి అదనంగా భరత్ పేరు తోడైంది. వైజాగ్ టికెట్ ఆశిస్తున్న బాలకృష్ణ అల్లుడు లోకేష్ నారా తోడల్లుడు భరత్ ని రాజమండ్రి నుంచి దింపితే ఎలా ఉంటుందని ఆలోచన చేస్తున్నారు chandrababu. ఇదే తరుణంలో నరసాపురం లోక్సభ స్థానం నుంచి ఉత్కంఠ కొనసాగుతోంది. ఇక్కడ అభ్యర్థి ఎవరో ఈ క్షణం వరకు తేలలేదు. తొలుత సీతారామలక్ష్మి, కొత్తపల్లి సుబ్బారాయుడు పేర్లు ప్రతిపాదనలోకి వచ్చాయి. వీరిద్దరూ ఈ ప్రతిపాదన పట్ల సుముఖంగా లేరు. డీసీసీబీ అధ్యక్షుడు ముత్యాలరత్నం సైతం నరసాపురం లోక్సభ టికెట్ తనకు ఇవ్వాలని అభ్యర్థించారు. ఇప్పటికే ఆయన తాడేపల్లిగూడెం అసెంబ్లీ సీటును ఆశించి తుది ప్రయత్నాలు చేశారు. అది సాధ్యపడలేదు. కాంగ్రెస్ నేత గోకరాజు రామంను ఒప్పించేందుకు తుది ప్రయత్నాలు సాగుతున్నాయి. ఈ విషయంలో భీమవరంలో ముఖ్య నేతలంతా ఒకంత ఉత్కంఠతోనే ఉన్నారు. షెడ్యూల్ విడుదల కావడం, నామినేషన్లు దగ్గర పడుతున్న తరుణంలో రామంను ఒప్పించి బరిలోకి దింపితే గెలుపు ఖాయమని telugu desam క్యాడర్ భావిస్తుంది. ఏలూరు లోక్సభ నుంచి మాగంటి బాబును ఇప్పటికే ఖరారు చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఆయనకు ప్రత్యామ్నాయంగా బొళ్ల రాజు తన ప్రయత్నాలను కొనసాగిస్తున్నారు. వీరిలో మొగ్గు ఎవరి వైపు ఉన్నది అనేది సస్పెన్స్ గానే ఉంది.